శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి అమ్మ అమ్మవారి యొక్క మంత్రాన్ని తెలియజేయబోతూ ఉన్నానండి. గుప్తలక్ష్మి మంత్రం గురించి అయితే చెప్పబోతూ ఉన్నాను. ఈ యొక్క మంత్రం విశిష్టత ఏమిటి, ఏ సమయంలో జపించాలి, ఎన్నిసార్లు జపించాలి, మనకున్న సమస్యలు ఎలా తీరతాయి అనేటువంటి పూర్తి విషయాల గురించి వీడియోలో క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళదామండి. చాలామందికి గుప్త నిధులు ఉన్నాయి అనేటువంటి నమ్మకం అయితే ఉంది కదా. అలాంటి గుప్త నిధుల కోసం ఖచ్చితంగా ఈ మంత్రాన్ని జపించి తీరవాలి. అలాగే గుప్త సమస్యలు అంటే ప్రతి మనిషికి కూడా సమస్య అనేది ఉంటుంది. సమస్య లేని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. ఒకవేళ ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి మనిషికి ఏదో ఒక రకంగా ఏదో ఒక పనిలో లేదా ఏదో ఒక వ్యాపారంలో అయినా ఒక సమస్య అనేది ఉంటుంది, ఒక ఇబ్బంది అనేది ఉంటుంది. అలా సమస్య లేని మనుషులైతే ఇప్పటి వరకు ఎవరు లేరన్నమాట. అలా గుప్త సమస్యలు అంటే వాటిని ఎవ్వరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉండటాన్నే గుప్త సమస్యలు అంటారు. కాబట్టి అలా ఉన్న సమస్యలని కూడా తీర్చేటువంటి అద్భుతమైన అమ్మవారి మంత్రం అనే చెప్పుకోవచ్చు. అయితే ఈ మంత్రాన్ని మీరు ఖచ్చితంగా జపించారు అంటే కనుక మీరు ఎవ్వరికీ చెప్పుకోనవసరం లేదండి మీ సమస్య గురించి. ఆ తల్లికి మీ సమస్య చెప్పుకొని మంత్రాన్ని జపించిన మరు నిమిషం మీ సమస్యకు పరిష్కారాన్ని చూపిస్తుంది మన అమ్మవారు. అయితే మీరు ఈ క ఈ యొక్క మంత్రాన్ని ఎంత నమ్మకముతో జపిస్తారో, మీ సంకల్పం మీ సమస్య కావచ్చు ఏదైనా ఎంత గట్టిగా చెప్పుకుంటారో అప్పుడే మీకు వందకి వంద శాతం ఫలితం అనేది కనపడుతుంది. ఎవరో చెప్పారు చేద్దాము అని కాకుండా పూర్తి విశ్వాసంతో అమ్మవారి మీద నమ్మకం ఉంచి మీరు ఈ మంత్రాన్ని జపించండి. అయితే అమ్మవారి మంత్రము బీజాక్షరాలు కూడుకుని ఉన్నాయి కాబట్టి వీటికి కొన్ని కొన్ని నియమాలైతే ఉన్నాయండి. ఖచ్చితంగా వాటిని పాటిస్తూ ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అమ్మవారి మంత్రాన్ని జపించాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ లేదా ఆ రోజు నాన్ వెజ్ తిని ఉన్న తర్వాత కానీ ఈ మంత్రాన్ని జపించకూడదు. మిగతా ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు. అంటే అంటు ముట్టు అనేటువంటివి ఉన్న సమయంలో మనం మంత్రాన్ని జపించకూడదన్నమాట. అలాగే ఈ మంత్రాన్ని మీరు అమ్మవారి దగ్గర పూజ అనేది చేసుకున్న తర్వాత అయినా జపించవచ్చు. ఒకవేళ అలా చేసే అవకాశం మాకు లేదు, మేము హాస్టల్లో ఉంటున్నాము లేదా బయట రూముల్లో ఉంటున్నాము, పూజ చేసుకునే అవకాశం లేదు ఎట్లా అనుకునే వాళ్ళు ఖచ్చితంగా చే మంత్రాన్ని అయితే జపించుకోవచ్చండి.
గట్టిగా సంకల్పం అనేది చెప్పుకోండి. ముందుగా ఈ మంత్రాన్ని మీరు రాత్రి పడుకోబోయే ముందుగా జపించుకోండి. పనులన్నీ అయిపోయాయి, ఇంకా మనం ఏమీ చేయటానికి లేదు, ఇంకా నిద్రకి ఉపక్రమిస్తున్నాము, ఇంకా పడుకోవటం ఒక్కటే అనుకున్న సమయంలో ఒక్క పది నిమిషాలు మీరు అమ్మవారి ధ్యానంలాగా కూర్చోండి. అంటే అమ్మవారిని మనస్సు నిండా నింపుకొని మీకున్న కష్టాలు, సమస్యలు, కోరికలు ఏవైతే ఉన్నాయో వాటిని చెప్పుకోండి. అంటే మీ మైండ్లో వేరే గురించి ఆలోచనలు రాకుండా, నాకు తీరుతుందా లేదా ఈ సమస్య, నాకు ఈ కోరిక తీరుతుందా లేదా, ఇట్లా నెగటివిటీ, నెగటివ్ థాట్స్ అనేది రాకుండా అమ్మ మీద పూర్తి నమ్మకం ఉంచి నాకు ఈ సమస్య తీరాలి అంటే నాకు ఉద్యోగం రావాలి, నాకు వివాహం జరగాలి, లేదా నా వ్యాపారం అభివృద్ధి చెందాలి, ఇట్లా మీకున్నటువంటి ఏ సమస్య అయినా సరే ఖచ్చితంగా ముందు అమ్మవారికి చెప్పుకోండి. గట్టి సంకల్పం అనేది చేసుకోండి. అలా చేసుకున్న తరువాత మీరు మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. కాబట్టి అవకాశం లేని వాళ్ళు రాత్రి పడుకోబోయే ముందుగా పది నిమిషాలు అమ్మని ధ్యానించుకొని ఇలా చేయండి. లేదు మేము ఇంటి వద్దనే ఉంటాము, మాకు మనస్ఫూర్తిగా చేసుకోవాలి అని ఉంది, మేము చెయ్యగలము అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించుకోండి. అంటే వారాహి అమ్మవారి పటం ఉన్నవారు పటం పెట్టుకోండి, పటం లేని వారు ఇంట్లో దీపాన్ని వెలిగించి దీపంలోనే అమ్మని స్మరించుకుంటూ ఈ మంత్రాన్ని చేయ జపించండి. ఎలా అయితే మనం యథావిధిగా పూజా కార్యక్రమం చేసుకుంటామో ఇంట్లో అలా పూజ అనేది చేసుకోండి. ఇంకా చేయగలము, మాకు మా కోరిక తొందరగా తీరాలి, గుప్త సమస్య అంటే ఎవరితో చెప్పుకోలేక నరకయాతన అనుభవిస్తూ ఉన్నాము, ఎలా దీని నుంచి బయటపడాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఒక్క కోరికనే కోరుకొని కందదీపాన్ని అయితే వెలిగించండి. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటిది, ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని చూపించేటువంటిది ఈ కందదీపం. ఖచ్చితంగా కందదీపం అనేది వెలిగించండి. అలా వెలిగించి తరువాత మీ సంకల్పాన్ని చెప్పుకోండి. ఖచ్చితంగా మీరు ఎవ్వరికి చెప్పే అవసరం కూడా రాకుండా ఆ తల్లి మీ సమస్యను తీరుస్తుందన్నమాట. అలాగే గుప్త నిధులు అనేటువంటివి చాలామందికి తెలుసు అండి. అవి కొంతమందికి ఎక్కడ ఉన్నాయి ఏంటనేది కూడా చక్కగా మన తల్లి చూపిస్తుందన్నమాట. మీకు ఆలోచన ఉంది, మీరు వెతకాలి చేయాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అమ్మవారి నామాన్ని జపిస్తూ అమ్మవారి మంత్రాన్ని పఠిస్తూ మీ సమస్యను అంటే మీకు ఎక్కడ ఉన్నాయి ఏం జరుగుతుంది తెలుసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మంత్రాన్ని జపించండి. మీకు తగిన పరిష్కారము, దానికి సంబంధించిన ఒక మార్గము అనేటువంటిది కనపడుతుందన్నమాట. ఆ తల్లి మీకు ఒక సందేశాన్ని పంపిస్తుంది, లేదంటే మీకు కావలసిన మీరు వెతుకుతున్న దారి ఏదైతే ఉందో దానిని చూపిస్తుందన్నమాట.
అయితే ఈ గుప్త సమస్యలు అనేవి ఎవ్వరికీ చెప్పుకోనివ్వండి. అట్లాగే ఈ గుప్త నిధులు అనేటువంటివి కూడా ఎవ్వరికీ మనం ఇచ్చుకోలేనివి. కాబట్టి ఇలాంటి ఈ యొక్క పరిహారం కోసం అమ్మవారి ఈ గుప్తలక్ష్మి మంత్రాన్ని కూడా మీరు ఎవరితో అంటే మీరు దేనికోసం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని ఎవరితో షేర్ చేసుకోకుండా మీ మనసులో కోరిక కోరుకొని మీరు ఈ యొక్క మంత్రాన్ని జపించండి. అప్పుడే మీ కోరిక అనేది తీరుతుంది. మీరు ఈ మంత్రాన్ని జపించిన ఇరవై నాలుగు గంటల్లో మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. మీకు కావలసిన గుప్త నిధులు మీకు లభ్యమవుతాయన్నమాట. ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తున్నాను, గమనించండి. తప్పులు అనేది పోకుండా జపించండి. ఐం హ్రీం శ్రీం అష్టలక్ష్మీ ఐ హ్రీం సిద్ధయే మమ గృహే అగచ్చ గచ్చ నమః స్వాహ. విన్నారు కదండి, అద్భుతమైనటువంటి అమ్మవారి బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ యొక్క గుప్త లక్ష్మీ మంత్రాన్ని మీరు జపించిన పిమ్మటనే మీ గుప్త సమస్యలు తీరిపోతాయి, మీ గుప్త కోరికలు అనేవి నెరవేరుతాయన్నమాట. గుప్త నిధులు అనేవి మీ సొంతమవుతాయి. ఎవ్వరికీ ఈ యొక్క మీ కోరిక అనేది షేర్ చేయకండి. ఖచ్చితంగా గుప్తంగానే ఈ కోరికని కోరుకుంటూ అమ్మవారి మంత్రాన్ని జపించిన వారికి వెంటనే మీ కోరిక అనేది తీరుతుందనమాట. అలాగే ఖచ్చితంగా దీనికి చిన్న చిన్న నియమాలు అనేవి కంపల్సరీ పాటించాలండి. వీడియోలో మీకు ముందు చెప్పిన విధంగా పాటించండి. ఈ మంత్రాన్ని మీరు ఇరవై ఒక్కసార్లు కానీ యాభై నాలుగు సార్లు కానీ జపించండి. లేదు మేము ఇంకా చేయగలము అనుకున్న వారు నూట ఎనిమిది సార్లు అయినా కానీ ఈ మంత్రాన్ని జపించండి. కనీసమైన ఇరవై ఒక్క సార్లు మాత్రం జపించవలసి ఉంటుందన్నమాట. అప్పుడే ఫలితాలు అనేటువంటివి మనకి చాలా అద్భుతంగా వస్తాయి. మనం చేసేటువంటి పనిని బట్టే మనకు వచ్చే ఫలితం అనేది ఆధారపడి ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.